Power nine T V news కి స్వాగతం. నేను బి దివ్య. ఘనంగా శ్రీకృష్ణదేవరాయలు పట్టాభిషేక ఉత్సవాలు ఈ రోజు ప్రొద్దుటూరు పట్టణంలోని పుట్టపర్తి సర్కిల్ దగ్గర శ్రీకృష్ణదేవరాయలు పట్టాభిషేక మరియు జయంతి ఉత్సవాలు సందర్భంగా విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలదండలు వేసి విగ్రహాన్ని సత్కరించారు.
ఈ సందర్భంగా పొద్దుటూరు బలిజ సంఘం గౌరవ అధ్యక్షులు గుమ్మటమ్మయ్య మాట్లాడుతూ క్రీస్తు పూర్వం నుండి మనం శ్రీకృష్ణదేవరాయలు వారి పట్టాభిషేకం రోజునే జయంతి ఉత్సవం జరిపించుకున్నామని, ఎందుకంటే ఆయన పుట్టినరోజు వివరాలు తెలియనందున ఈ మధ్య కాలంలో ఎన్నో శిలా శాసనాలు దొరికాయి. అందులో శ్రీకృష్ణదేవరాయల వారి జన్మదినం లభించింది. ఈ శిలా శాసనంలో జనవరి పదిహేనున మధ్యకాలంలో జనవరి పదిహేనున ఆయన జయంతి ఉత్సవాలను జరుపుకొనుచున్నారు. కావున కర్ణాటకలోని ఆయన వారసులు మాత్రం ఫిబ్రవరి పదహారవ తేదీన రాయలవారి జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నారు. అందుకు అనుగుణంగా పొద్దుటూరు పట్టణం బలిజ సంఘం పెద్దలు కూడా శ్రీకృష్ణదేవరాయలు వారి పట్టాభిషేకం మరియు జయంతి ఉత్సవాలను కలిపి ఈరోజు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పొద్దుటూరు బలిజ సంఘం గౌరవ అధ్యక్షులు మరియు మాజీ కౌన్సిలర్ గుమ్మటయ్య, అధ్యక్షులు మంచి రాజా, ఉపాధ్యక్షులు Chandramouli Murthy Narasimhulu, secretary Jayashankar, joint secretary Mukkanti Venkataramana, ప్రచార కార్యదర్శి కోనేటి కన్నా, సభ్యులు యజ్ఞ విశ్వనాథ్, రాయిని సుబ్రహ్మణ్యం, ఈశ్వరయ్య, టంకశాల మురళి, జయచంద్ర, శంకర్ కరెడ్ల, పవన్, ఎల్లంశెట్టి శ్రీను, గాజుల శేఖర్, ఆకుల సుబ్బారావు, teacher Munayya, Karedla Shivashankar, retired A S I Shankar, medical Suresh, Talamapuram గ్రామస్తులు మంచి శివ, కళ్యాణ్ మరియు ఆర్టీసీ డ్రైవర్ ఆకుల సుబ్బయ్య, పొద్దుటూరు మరియు తాళమాపురం బలిజ కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
ఎవరైనా మాట్లాడతారా? ఎవరైనా అధ్యక్షుడు ఏమైనా మాట్లాడతాడేమో లేదా? ఇస్తాను. అది అయిపోని మళ్ళీ నేను
ఆ పింఛను ఇచ్చే ఆయన హయాంలోనే వచ్చింది.
ఇచ్చిన మొదటి వ్యక్తి ఇచ్చిన మొదటి వ్యక్తి
పింఛను ఇచ్చిన మొదటి ముఖ్యమంత్రి శ్రీ దామోదరం సంజీవరావు గారు అని చెప్పి మాకు విన్నపించుకుంటున్నాం. ఆయనే ఫస్ట్,
అయినా సరే అప్పుడు ఓకే ఓకే
ఆయన ఆయన
ఇరవై ఐదు రూపాయలు
ఓకే సార్.
అప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు స్టార్టింగ్.
చెప్పండి సార్.
సార్, దామోదరం సంజీవయ్య గారు గురించి పెద్దలు చెప్పారు. నిజంగా అంటే మన వాళ్ళ మన వాళ్ళు ఆ రోజు ఆయనకు ఎంతో సహాయం చేసిన గుర్తుగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మన వాళ్ళకి బీసీలు చేర్చారు సార్. యాక్చువల్గా అంటే కృతజ్ఞతాభావంతో, అంటే మన వాళ్ళంటే అమితమైన గౌరవం ఆయనకు అనమాట. అటువంటి వ్యక్తి ఉదాహరణకు చేసిన తర్వాత పోగొట్టుకున్నామండి. యాక్చువల్గా పోగొట్టుకున్న దాన్ని మనం తెచ్చుకోవడం చాలా కష్టం సార్. అందుకు మనమంతా ఐక్యతతో కలిసి మనమంతా ఒక బలిజ వాళ్ళంతా అంతా కలిసి మనము మంచి వాళ్ళకు ఓటు వేయాలి. తర్వాత మనం బీసీ స్థానాన్ని సంపాదించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే రాయలసీమలో నాకు తెలిసినంత వరకు ట్వంటీ పర్సెంట్ ఒక ఆర్థికంగా బాగున్నారండి, ఎయిటీ పర్సెంట్ బాగలేరండి. రాయలసీమలో చాలామంది ఎయిటీ పర్సెంట్ బాగలేరు. మా ఊర్లో కూడా మాది వేంపల్లి మండలం యాక్చువల్గా చాలామంది మధ్యతరగతి కుటుంబీకులు యాక్చువల్గా. అంటే ఈనాడు రెడ్డి గారి పక్కన మమ్మల్ని కూర్చోమంటే కూర్చోబెడతారండి వాళ్ళు యాక్చువల్గా. నిజంగా నా పరిచయం ఓసీలు పెట్టారండి. మన వాళ్ళు చదువుకోవాలంటే డబ్బులు మనకు మోసం అదే మనకు బీసీలు చేస్తే ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మనకు మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి పోగొట్టుకున్న దాన్ని మళ్ళీ మనం తెచ్చుకుంటే చాలా మంచిది. ఇది చాలా కష్టమేమో అయినా మనం ముందు బాగా చదువుకొని మన పిల్లలు బాగా చదివించాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను sir.
Okay, thank you sir. మాట్లాడదాం, మాట్లాడ లాస్ట్లో మాట్లాడతాను మాట్లాడదాం
మనకు
చెప్పండి.
ఈరోజు మన యొక్క యూనిటీని గుర్తించి, మన యొక్క పేదరికాన్ని, మన యొక్క సమస్యలను గుర్తించి ఆ కాలంలోనే దామోదరం సంజీవయ్య గారు
చెప్తాను.
మరి
మనల్ని బీసీలో చేర్చడము నిజంగా మనము హర్షించదగ్గ విషయము.
చాలా గొప్పది.
కానీ దాన్ని మనము పోగొట్టుకోవడము, అది మిగతా ముఖ్యమంత్రులు గుర్తించకపోవడము, మనము పోగొట్టుకోవడం కూడా బాధాకరము. రాబోయే కాలంలో మనమందరం ఒక యూనిటీగా ఉండి మనము మనము ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి కాబట్టి మన వాళ్ళని అందరినీ చైతన్యపరిచి రాబోయే కాలంలో మనం పోగొట్టుకునే దాన్ని మళ్ళా సాధించే విధంగా, అదేవిధంగా దామోదరం సంజీవయ్య గారి యొక్క గొప్పతనాన్ని పవన్ కళ్యాణ్ గారు గుర్తించి మూడు కోట్ల డబ్బులు ఇవ్వడం అంటే ఆషామాషి విషయం కాదు.
మన వల్ల చైతన్యం లేక చైతన్యం లేదు సార్, చైతన్యం లేదు. చాలా గ్రేట్ సార్. ఆయనకు మనము అభినందనలు
ఆయనకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో యూనిటీతో యూనిటీతో మనం మన బిడ్డల భవిష్యత్తు ఇది. మనం చాలా సింపుల్గా అనుకుంటున్నాము మన జనాలందరము బీసీ అంటే ఎన్ని రకాలుగా రిజర్వేషను ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో మన ఒక ప్రతి ఒక్కరికి తెలియజేసి ఆ ఒక దాన్ని మళ్ళా మనము రాబోయే కాలంలో సాధించుకోవడానికి కృషి చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎవరికి కావాలి సార్? కాపులు వేస్తాము, కాపులు వేస్తే ఎవరికి కావాలి? బీసీ అంటే అది వేరండి.
ఇక్కడికి వచ్చిన పెద్దలకు, ముఖ్యంగా అతిథిగా వచ్చిన కొత్తపల్లె ఎల్లయ్య గారికి పిలవగానే వచ్చినందుకు బలిజ సంఘం తరపు నుంచి మీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా దాదాపు ఆ కాలంలో మన కులాన్ని గుర్తించి, ఓహో వీళ్ళు ఇంత స్థాయిలో ఉండారు, వీళ్ళను పాపం మనం ఇంకా పైకి తేవాలనే ఆలోచనతో ఆయన సంజీవయ్య గారు ఆ రోజుట్లోనే బీసీ కిందికి చేసినారు. ప్రతి ఒక్క ముఖ్యమంత్రి వస్తున్నాడు పోతున్నాడు వస్తున్నాడు పోతున్నాడు. మన వాళ్ళను పైకెక్కే స్టేజ్కి వచ్చే తలకి లాగడాలు ఎక్కువైపోతాయి. కులాలకు అతీతంగా మన వాళ్ళు ఎంతో విధంగా చేస్తా వచ్చినా కూడా మన పరిస్థితి దారుణంగా ఉంది. కాబట్టి ఇప్పుడు మనకంటూ ఒక నాయకుడు అంటూ ఏర్పడినాడు. ఎవరు పబ్లిక్గా దమ్ముండే నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు. ఆయనను మనము ఎంతో గొప్పగా ఓట్ల కానీ ఇంకొకటి కానీ గెలిపించుకొని ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చూస్తే మనం కులం అనేది అందరికన్నా ఎక్కువ కాకుండా అందరితో పాటే మన కులం కన్నా గుర్తింపుకు వస్తాయనే ఆలోచనతో మనము అందరం కలిసి ఈ మెసేజ్ ఇక్కడ ప్రొద్దుటూరు బలిజ సంఘం నుంచి ఈ మెసేజ్ ప్రతి ఒక్క ఊరికి మెసేజ్ ఫార్వర్డ్ కావాలా. ఈ విధంగా దామోదరయ్య గారిని ఇంకా అటువంటి వాళ్ళని మనం కులంగా అతీతంగా అందరం పిలుచుకొని కలయికగా ఉండి దీనికి కారణం లోక కళ్యాణం అన్నట్టు మనం పవన్ కళ్యాణ్ గారి ఉండి కూడా ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచనతో మనం ఈ మెసేజ్ అందరికీ ఫార్వర్డ్ చేసి ఇంకా మన బలిజలు ఎవరైనా తెలియని వాళ్ళు పక్క ఊర్లో ఉండేటోళ్ళను కలయికలో పిలుచుకొని ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ పోతూ టైం లేదు, ఆరు నెలలు అరవై రోజుల దగ్గరలో ఉన్న ఎలక్షన్లు ఒకరికి భయపడాల్సిన పని లేదు. మన ఓటు మనం ఖచ్చితంగా మన వాళ్ళకి వేసుకోవాలనే ఆలోచన పెట్టాలి. దాన్ని బట్టి మన పవన్ కళ్యాణ్ గారు ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళకే మనం సపోర్ట్ చేయాలనే ఆలోచన ఈ బలిజ సంఘం నుంచి మేము కోరుకుంటున్నాము.
అది అది రావాలా.
జై భీమ్, జై బలిజ సంఘం.
వాడు ఎవరికైనా సపోర్ట్ చేయలే.
Thank you అయ్యా, వచ్చినందుకు, పిలిచారు, వచ్చి పిలిచినందుకు బలిజ సంఘం తరపున నీకు ధన్యవాదాలే.
మళ్ళీ ఎవరు మనకు సంబంధం లేకపోయినా సంబంధం ఉన్నా లేకపోయినా బజలు ఉన్నాయిరా అనుకోవాలా, బజలతో గెలిచామనిపించుకోవాలి.
నువ్వు ఒకసారి మాట్లాడ, నేను మాట్లాడతా.
ఓకే.
కూర్చోండి.
ఉండి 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 ఉండి
ఉన్నారు.
జోహార్ దామోదరం సంజీవయ్య,
జోహార్ దామోదరం.
తొలి దళిత ముఖ్యమంత్రి.
అందులో ముప్పై ఏడు సంవత్సరం లోపలనే ఈయన ముఖ్యమంత్రిగా మన రాష్ట్రంలో ఇంతవరకు ఈ పిన్న వయసులో అయిన వారు ఎవరుగా నాకు తెలిసినంత వరకు లేరు.
కర్నూలు జిల్లా సార్, కర్నూలు జిల్లా సార్, కర్నూలు జిల్లా చాలా బీద కుటుంబం నుంచి వచ్చాడు పాపం, చాలా మంచివాడు.
కర్నూలు జిల్లా ముప్పై ఏడు సంవత్సరాల ముఖ్యమంత్రి అయినాడు.
అందరికీ నమస్కారం. ఈ ప్రొద్దుటూరులో ఈరోజు దామోదరం సంజీవయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనను స్మరించుకోవడం చాలా సంతోషం. అందులోనూ బలిజ సంఘం ఈరోజు ఆయనను గుర్తించుకోవడం ఇంకా చాలా సంతోషకరం. మరుగున పడిపోయిన ఆయన చరిత్రను ఈరోజు ప్రొద్దుటూరు బలిజ సంఘం ఆయనను ఆయన చరిత్రను ఈరోజు కొనియాడుకోవడం ముఖ్యంగా సంతోషం. ఆ సంఘానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు. మరి దామోదరం సంజీవయ్య అనే ఈ దళిత ముఖ్యమంత్రి చాలా పేదవాడు, పేదరికం నుండి చదువుకొని ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన వ్యక్తి.
ఇప్పుడు కూడా ఏం లేదు, ఇప్పుడు రెండు.
మరి కర్నూలుకు అతి దగ్గరగా ఉన్నటువంటి పెదపాడు అనే గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఫిబ్రవరి పద్నాలుగో తేదీన జన్మించినాడు. మరి ఆయన తల్లి కూడా చాలా పేదరికం అనుభవించింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తొలినాళ్లలో తన తల్లి ఇంటికాడ వంట చేస్తూ కనిపించింది. ముఖ్యమంత్రి హోదాలో పోయిన దామోదరం సంజీవయ్య గారికి తల్లి పొయ్యిలో కట్టెలు ఊదుతూ ఉంటే ఆ పొగ కళ్ళల్లోకి పోతా ఉంటే, ఏమమ్మా గ్యాస్ ఇప్పించమంటావా, ఏమమ్మా నీకు గ్యాస్ అంటే ఆ రోజుల్లో ఇది స్టవ్ ఇప్పించమంటావా అంటే, వద్దు నాయన, ముఖ్యమంత్రిగా ఉన్నావు నువ్వు, నువ్వు నాకు ఏ సహాయం చేసినా కూడా అదోలా అనుకుంటారు, ప్రజలకు చెయ్యి నువ్వు ఏ సహాయం చేసినా అని చెప్పేసి అన్నటువంటి సందర్భం ఆ రోజు మీడియా బయట పెట్టిన సందర్భాన్ని కూడా మనం ఈ కొంతకాలం కిందట చూశాము. చాలా గొప్ప చరిత్రే.
ముఖ్యమంత్రుల్లో పేదవాడు ఎవరు అయ్యా అంటే దామోదరం సంజీవయ్యే. నేటికి కూడా వాళ్ళకు ఉండటానికి ఇల్లు కూడా లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆ సందర్భాన్ని జనసేన వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ గారు గుర్తించి పెదపాడు గ్రామం పోయి వారి పేద స్థితిని గమనించి అక్కడ ఉన్నటువంటి దామోదరం సంజీవయ్య గారి ఆ యొక్క చిన్నపాటి గుడి ఇంటిని మరమ్మతులు చేయమని చెప్పేసి దాదాపుగా ఒక మూడు కోట్ల రూపాయలు కేటాయించిన సందర్భాన్ని కూడా మేము ఈ సందర్భంగా జనసేన అధ్య రాష్ట్ర అధ్యక్షులకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.